థియేటర్ నుంచి సినిమా వైపుకి వచ్చినప్పుడు ఏంటి అసలు, ఎలా ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీకు అసలు ఎలా అవకాశం వచ్చింది ఏంటి?
ఎవరు తెలీదు, ఎటు పోవాలో తెలీదు, అసలు సినిమా ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలీదు, వెళ్ళి ఏం చేయాలో తెలీదు, ఆడిషన్ ఎలా ఇయ్యాలో తెలీదు, వెళ్ళిన పర్సన్ని ఏం అడగాలో తెలీదు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు కలుస్తారు కదా ఆఫీస్ దగ్గర, ఫోటోలు పట్టుకుని ఉండేవాళ్ళు, ఒక ఆల్బమ్ చేసుకునేవాళ్ళు, లేకపోతే కవర్లు పెట్టుకొచ్చేవాళ్ళు. ఇవేంటి అంటే ఇవి ఇయ్యాలి, ఇందులోంచి వాళ్ళు ఏదో ఒకటి తీసుకుంటారు అని. అలాగే నేను కూడా ఫోటోలు తీసుకుని ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్ళి అక్కడ తక్కువ రేట్లో ఇస్తారని అక్కడికి వెళ్ళి ఆడ కడిగిచ్చడం కదా అప్పుడు అన్నీ, ఈ డిజిటల్ కాదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో అలాంటివి కొన్ని చేసి తర్వాత డిజిటల్ వచ్చింది. మళ్ళీ అక్కడ ఇన్ని ఇన్ని కాపీలు తీసుకుని, నాకు ఆఫీసులు తెలియదు, ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, ఎవరినో ఒకరిని పరిచయం చేసుకునేవాడిని, ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండి అని.
హ్మ్.
అతనికి ఫోన్ చేసి అతను చెప్పేవాడు ఎక్కడెక్కడ ఉన్నాయని.
హ్మ్.
ఆడికి వెళ్ళి అప్పుడు కాయిన్ బాక్సులు అది కనుక్కుని అలా వెళ్ళి అలా ఫోటోలు పంచి అలా అలా స్టార్ట్ చేశాను. ఏడీగా చేశా, అసిస్టెంట్ డైరెక్టర్గా.
ఓకే. ఎవరి దగ్గర?
మా సీనియరే సినిమా తీశారు కాజాపాష గారు.
హుహు.
అయితే నాకు అప్పట్లో కొంతమంది చెప్పింది ఏంటంటే, సిద్ధార్థ్ గారు, హీరో సిద్ధార్థ్ గారు, రవితేజ గారు, ఇలా చాలామంది ఏడీలుగా చేసి హీరోలు అయ్యారు, యాక్టర్లు అయ్యారు, ట్రై చేయి నువ్వు కూడా, పరిచయం అవుతుంది, ఇండస్ట్రీ నీకు తెలియదు కదా, కాంటాక్ట్స్ పెరుగుతాయి అంటే నేను అలా ఏడీకి జాయిన్ అయ్యా.
హ్మ్. హ్మ్.
ఒక 1 year చేశా, కొన్ని కాంటాక్ట్స్ అయ్యాయి.
హ్మ్. హ్మ్.
కానీ అవి యాక్టింగ్కి పనికిరాల.
హ్మ్.
మరి యాక్టింగ్ ఎప్పుడైనా ఏడీగా చేస్తే ఏడీగానే చూస్తారు.
ఓకే.
నేను పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నన్ను ట్రైనర్గానే చూసేవాళ్ళు, యాక్టర్గా చూసేవాళ్ళు కాదు. మా దగ్గర పిల్లవాడు నా ట్రైనింగ్ ఇస్తారా అనేవాళ్ళు, కానీ మీరు యాక్టింగ్ చేస్తారా అనేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
సో ఆ ప్రాబ్లం ఉండింది. మళ్ళీ నేను ఆఫీసులతో కనుక్కోవడం, ఆడిషన్
సో మీ ట్రైనింగ్‌లో బాగా షైన్ అయిన వాళ్ళెవరు?
చాలామంది ఉన్నారు. ఇప్పుడు 90s సాంప్రదాయని రోహన్, అండ్ కోర్టులో వచ్చిన రోషన్, తర్వాత కార్తీక దీపంలో వచ్చిన అమ్మాయి, చాలామంది ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ మధ్య 35లో వచ్చిన పిల్లోడు, లిటిల్ హార్ట్స్లో హీరోకి తమ్ముడుగా చేసిన పిల్లోడు, అలా ప్రతి దాంట్లో వస్తుంది.
ఓకే. హ్మ్.
నేను లాస్ట్ 2 సీజన్స్ చేయాల,
ఓకే.
5 సీజన్స్ వరకు చేశాను. ఇప్పుడు అది 8th season నడుస్తున్నట్టుంది.
హ్మ్.
తర్వాత నేను సినిమాలో బిజీ అయ్యాను. జార్జి రెడ్డి వచ్చింది, నేను సినిమాలో బిజీ అయ్యి ఇంకా అటు వెళ్ళలేదు నేను.
హ్మ్.
సో చాలామంది లాస్ట్ ఈ 35 వాడికి సెలెక్ట్ చేశాను, కానీ నేను ట్రైన్ చేయాలి.
ఓకే.
ఈ బ్యాచ్ లేటెస్ట్ బ్యాచ్. నేను ఇంతకుముందు చెప్పింది రోహన్, రోషన్, అమ్మాయి సహృద, కార్తీక దీపంలో చేసిన సహృద, వీళ్ళు నేను అప్పుడు ఉన్నప్పుడు పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది సీరియల్స్లో చేశారు, కొంతమంది యూట్యూబ్లో చాలా పాపులర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అందరూ చాలా హ్యాపీ. వాళ్ళని చూసినప్పుడు మనకంటే సక్సెస్ఫుల్ అయ్యారు అనిపిస్తుంది.
<laughs> సో అలా సక్సెస్ అయిన వాళ్ళు ఇప్పటికీ ఆ గ్రాటిట్యూడ్ ఉందా మీ మీద?
సార్ అనే అంటారు వాళ్ళు. అంటే నేను అలాగే పరిచయం కదా వాళ్ళకి, సార్ అనే అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.